దేవుని గుడి కూల్చి అపార్ట్మెంట్లు కట్టిందెవరో అందరికీ తెలుసని, ఈ విషయంపై కేసు కూడా నడుస్తుందని, 2-3 రోజుల్లో కోర్టులో తీర్పు వెలువడుతుందని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సోమవారం ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని రస్నం, కోకట్, లక్ష్మీనారాయణపూర్ తదితర గ్రామాలతో పాటు బషీరాబాద్ మండలంలోని నావల్గా, బషీరాబాద్, జీవన్గి తదితర గ్రామాలలో కొండ విశ్వేశ్వరరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మోడీని స్మరించుకుంటూ బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని గ్రామస్తులకు వివరించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ఘనతను, పథకాలను, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. అనంతరం కొండ విశ్వేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రంజిత్ రెడ్డి కరోనా కష్టకాలంలో గుడ్లమ్ముతూ బతికాడని అన్నారు. అంతేకాక చేవెళ్ల నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాలలో సరైన గుర్తింపు లేదన్నారు. టీఆర్ఎస్ పార్టీ తరపున ఓడిపోతానని తెలిసి అధికార పార్టీలో చేరారని విమర్శించారు. రంజిత్ రెడ్డి కన్నా ప్రజలు తనను ఎంపీగా ప్రజలు ఇప్పటికీ గుర్తిస్తారని అన్నారు. ప్రతి గ్రామంలో పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించిన ఘనత తనదేనన్నారు. గ్రామ సర్పంచులకు ఉత్తరాలు రాసి అభివృద్ధి సలహా సూచనలు అందించి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లి గనుక తనకే దక్కుతుందన్నారు. రంజిత్ రెడ్డి హనుమాన్ దేవాలయాన్ని కూల్చి అపార్ట్మెంటులను కట్టిన ఘనత ఆయనకు ఉందని ఎద్దేవా చేశారు. దీనిపై అప్పట్లోనే కేసు కూడా నమోదు చేశానని, 2-3 రోజుల్లో కేసు హియరింగ్ వస్తుందని పేర్కొన్నారు. తనకు ప్రజాబలం లేదని గ్రహించిన రంజిత్ రెడ్డి గ్రామ గ్రామాన నిర్వహించే పాదయాత్రను కూడా రద్దు చేసుకున్నారని విమర్శించారు.
ప్రైవేట్ హాస్పిటల్ పోతే పేదోళ్ళు వాళ్లకు 5 లక్షలు ఇస్తారు. ఆ పథకం అక్కడ పెట్టిండు, వేరే రాష్ట్రాలకు వస్తుంది, మన రాష్ట్రం. ఇంకోటి, మోడీ గారు ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన అని పెట్టిండ్రు. తర్వాత రైతులకేమో కిసాన్ సమ్మాన్, ఇంకా పంట నష్టం కొరకు
ఇక్కడ ఓట్లు అడగలిగాయి.
మీ ప్రత్యర్థి మాత్రం నిన్న ఇక్కడ రాష్ట్రంలో వచ్చి మీ పైన కామెంట్ చేశారు. ప్రధానంగా మీరు ఎవరిని గుర్తుపట్టలేరు, కానీ ఇక్కడ కూడా రాలేరు. అది ఒకటి. రెండోది, మీరు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు వచ్చా, అపాయింట్మెంట్ తీసుకున్నావా లేదా అని క్వశ్చన్ వేశారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి?
మంచిగా గుర్తుపట్టలేదు, గుర్తుపట్టలేదు అని చెప్తారు తప్పనిసరిగా. నేను ఆయన కంటే 1000 ఇంతలు ఎక్కువ. 3 సార్లు ఊర్లలో అడుగు పెట్టిండ్రా? ఒక్కసారైనా ఈ కోకట్కి వచ్చిండ్రా? కోకట్ ఒక్కనైనా గుర్తుపడతారా? నేను ప్రతి గ్రామం తిరిగినా, ప్రతి గ్రామంలో 10 మంది గ్రామస్తులు 1000 మంది ఉంటారు. అందరినీ దగ్గర ఉంటారు, అందరికీ అది ఆశ. అందుకని కలిసినందుకు ఎవరిని కలవకుంటే ఆయనను ఎవరు గుర్తుపట్టారు? కనీసం నేనన్నా కొంతమంది గుర్తుపట్టవచ్చు, కానీ ఆయనను ఎవరు గుర్తుపట్టారు? మొన్న శేర్లింగంపల్లిలో మీ ఎంపీ ఎవరంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పింది. ఇప్పుడు కూడా మీ ఎంపీ ఎవరంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్తారు.
కరోనా సమయంలో కూడా ఎలాంటి
నాకు ఆ కర్మ అది ఆయనను గుర్తుపడతలేదు. ఆయన బాధ గది.
కరోనా సమయంలో కూడా ఆయన చేసినంత సేవ మీరు ఏ విషయంలో కూడా చేయలేరని చెప్పి
ఆయన ఎంపీ చేసిండు ఎక్కడ బయటకు తిరిగిందా? కోకట్కి వచ్చిండా? బయలువారికి వచ్చిండా?
ఆయన గుడ్లు పంచినాను, వీల్ చైర్స్ అందించాను, పిల్లలకు విసిడీలు పంపాను అని చెప్తున్నారు.
ఎక్కడ పోయిండు?
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయలేరు, ఓన్లీ ఓట్ల కొరకే వస్తున్నారు.
ఎలాంటి కార్యక్రమం ఇక ప్రజలకు తెలుసు అది. ఆయన గుడ్ల స్కామ్ చేసిండు, దేవుని భూమి అమ్ముకున్నాడు, ఇంకో హనుమంతుని గుడి బాంబులు బ్లాస్ట్ చేసిండు. సీతారాంపూర్లో 11 మేమేమో అయోధ్యలో కట్టిస్తుంటే ఆయన ఉన్నప్పుడు ఆయన చేసిన గవే. ఆయన ఉన్నప్పుడు 1100 ఎకరాలు రామాలయం భూములు వాళ్ళు పిఎస్ఐసి ఇచ్చి వాళ్ళు అమ్ముకున్నారు. అవి చేసిండు. ఏ గ్రామంలో అడుగుపెట్టాడు? నేను ఇప్పటి వరకు 70 గ్రామాలు, 70 గ్రామాల ఒకటో రెండో పెద్ద గ్రామాల్లో ఒకసారి వచ్చిపోయిందంటే అది ఎలక్షన్ తప్ప. ఇప్పుడైనా తిరగమనండి, తిరుగుతానికి తెలుస్తుంది. ఆయన గుర్తుపట్టాడు, ఆయన చేయలేదు. చేసిన ఆయన నేను శానిటైజర్, నా వీడియోలు ఉన్నాయి, నేను శానిటైజర్ తక్కువ చేయాలంటే 20 లక్షల మంది చూసిందని. నేను అప్పుడు మోడీ గారు చెప్పిండ్రు, మన సాంప్రదాయం ప్రకారంగా షేక్ హ్యాండ్ ఇవ్వకండి, దాంట్లో షేక్ హ్యాండ్ ఇస్తే అంటు వ్యాధి పోతుందని నమస్తే ఆదాబస్సలు అది చాలా ప్రచారం చేసింది. తర్వాత మాస్క్ లేకుంటే మాస్క్ తీసుకొచ్చిన, తిండి లేకుంటే తిండి ప్యాకెట్స్ ఇచ్చిన. తర్వాత శానిటైజర్ నేను కొత్తగా ఇంట్లో ఎట్లా తయారు చేసుకో చూపెట్టడమే కాక డాక్టర్లు చచ్చిపోతుంటే, ఎందుకంటే కరోనా ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లకు పిఏపిఆర్ తయారు చేసి, ఆఖరికి ఆక్సిజన్ లేనప్పుడు నా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఓ 100 కాన్సన్ట్రేటర్ పెట్టిన. ఇక్కడ వికారాబాద్లో ఒక హాస్పిటల్కి ఇచ్చిన. తర్వాత యూత్ క్లబ్లను కరోనా ఐసోలేషన్ సెంటర్ చేసిన. ఆయన యూత్ క్లబ్లే కట్టలేదు, ఆయన ఐసోలేషన్ సెంటరే ఓ బండి పెట్టుకుని కొట్లాడి పెట్టి దాని బండి ఇప్పటి వరకు మైలేజ్ 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు తిరిగిన పరిస్థితి. నేను తర్వాత వెంటిలేటర్ ఎక్కడా లేకుంటే నేను కొత్త వెంటిలేటర్ని కనిపెట్టిన, ఇవన్నీ కూడా చేసిన. నేను చేస్తుంటా. అబద్ధాలు చెప్పాలంటే ఎవరైనా చెప్పొచ్చు, ఓ తాడు చెప్పొచ్చు, ఓ బొంగురం కూడా చెప్పొచ్చు అబద్ధాలు చెప్పాలంటే.
గత అసెంబ్లీ ఎన్నికల లోపల సరైన క్యాడర్ లేక ఇక్కడ తాండూరు నియోజకవర్గం లోపల బీజేపీ నాయకులు కనుమరుగైపోయారు. దాని లోపల భాగం లోపల మీరు ఓటమి ఖాయమని చెప్పేసి
అనుకోని ఏమన్నా అనుకోని ఆయన అదే ఆశ ఉన్నది. ఆయన ఎందుకుండలేదు, అక్కడ ఉంటే ఓడిపోతా అని అధికార పార్టీకి వచ్చిండు. అధికార పార్టీలు కూడా అందరు ఆయనకు ఆయన నమ్ముతలేరు. అందరు ఆయన పైసల గురించి నా అని నోటు తెచ్చుకొని కూర్చున్నాను, పైసలు పంచుకోమను. అప్పుడు కనీసం నీ పైసలు దొంగ పైసలు 10 మందికి అందుతాయి, గట్ చేసుకోమను. స్కామ్లు చేసిందా లేదా? మన హనుమంతుని గుడి ఇప్పుడు మొక్కలు పెట్టి గుండ్లకు బాంబులు వేసి బాంబులు పెట్టి పేల్చిందా లేదా? ఇప్పుడు ఆడ అపార్ట్మెంట్ ఉన్నాయా లేదా? నేనే అదే రోజు ఈ యాత్ర మొదలు పెట్టిన రోజే హైకోర్టులో కేసు హియరింగ్కి వచ్చిందా లేదా? మళ్ళా వచ్చే రేపు మళ్ళీ వస్తున్నది, దాని మీద ధ్యాస పెట్టుకోమను. జైల్లో పడుతుండే.
ఎన్ని వేల మెజారిటీ?
నేను ఇప్పుడు దానివల్ల 3-4 లక్షల మధ్యలో మెజార్టీ ఉంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.